రామానుజాయ రామానుజాయనమ దశావతార క్రమంలో అవతారం ఆరోవదిగా కీర్తించబడుతున్నది ఈ అవతారాన్ని ధరించినటువంటి వైన మనకి పురాణాలు చాలా విశేషంగా తెలియజేస్తున్నాయి ప్రభు అనేటువంటి వాడు ప్రజల్ని సక్రమమైనటువంటి మార్గంలో ధర్మ మార్గంలో నడిపించవలసినటువంటి బాధ్యత కలవాడు అటువంటి ప్రభువే తన బాధ్యతను మరిచి అన్యాక అన్యాయంగా అధర్మంగా ప్రవర్తించేటువంటి తరుణంలో ఈ అవతారాన్ని ధరించి స్వామి దుష్టక్షత్రులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా ఇరవై యొక్క మారులు దండెత్తి సంహరించినట్లుగా మనకి పురాణాలు చెబుతున్నాయి ఈ ఇరవై యొక్క మారులు దండెత్తటంలో ఉన్నటువంటి అంత అంతరార్థాన్ని మనకి పెద్దలు ఇలా తెలియజేస్తారు ఆ పూర్వం ఇరవై ఒక్క మారులు రేణుక తమ తల్లైనటువంటి పరశురాముడి యొక్క తల్లి అయినటువంటి రేణుక అరిచింది కాబట్టి ఇరవై ఒక్క మారులు అందుకనే ఇరవై ఒక్కసారు దండెత్తారని చెప్తారు అదే కాకుండా మరొక విశేషాన్ని కూడా పెద్దలు తెలియజేస్తారు రాజలాంఛనాలు అనేటువంటివి ఇరవై ఒకటి అందుకనే ఈ రాజలాంఛనాలు ఇరవై ఒకటి కాబట్టి దుష్టక్షత్రువులైనటువంటి రాజులు వీటిని ధరించడానికి అనర్హులు కాబట్టి వారందరినీ కూడా ఇరవై ఒక్క మారులు దండెత్తి సంహరించి ధర్మాన్ని స్థాపించినటువంటి అవతారంగా మనకి పరశురామ అవతారం విఖ్యాతి చెందింది అంతేకాకుండా జమదగ్ని కుమారుడవటం వల్ల ఈయనకి జామదగ్గిని అని భృగువంశంలో జన్మించటం వల్ల భార్గవరాముడని పరశువుని అంటే గండ్రగొడ్డలని ఆయుధంగా కలవాడు కాబట్టి పరశురాముడని కార్తవీర్యార్జునుని సైతం కూడా సంహరించినటువంటి మహాపరాక్రమవంతుడు మనకి పరశురాముడు కార్తవీర్యాజుడు అంటే సామాన్యుడు కాదు దత్తాత్రేయుణ్ణి ఉపాసించి వేయి బాహువును సంపాదించి రావణాసుని సైతం కూడా తనను ఓడించినటువంటి మహా గొప్ప పరాక్రమశాలి అటువంటి వాడు కూడా అధర్మవర్తనుడై మెలగటం వల్ల దాన్ని సహించలేనటువంటి పరశురాముడు అతని వేయుబాహువులను నరికి అతన్ని కూడా సంహరించడం జరిగింది అలా కార్తవీర్యార్జును కూడా నిర్జించినటువంటి మహాపరాక్రమవంతుడుగా మనకి పరశురామ అవతారం విఖ్యాతి చెందింది అగ్రత చతురోవేదా పుష్పత శరసంధను ఇదం బ్రాహ్మణ విదం క్షాత్రం శాపాదపి శరాదపి అని చెప్పినట్లుగా అటు క్షత్రియ లక్షణాలను ఇటు బ్రాహ్మణ లక్షణాన్ని కలిగి ఉన్నటువంటి ఉభయ సమ్మేళితమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి అవతారంగా మనకి పరశురామ అవతారం విఖ్యాతి చెందింది అటువంటి పరశురాముడు రామావతార సమయంలో కూడా తనలో ఉన్నటువంటి వైష్ణవాంశను రామచంద్రమూర్తికి ప్రసాదిస్తాడు భారతంలో కూడా భీష్మాచార్యుడికి సైతం కూడా ఆచార్యుడిగా నిలిచి ఆ తదనంతరం తాను ఏదైతే మొత్తం జయించడం జరిగిందో ఈ భూమినంతా కూడా కశ్యప మహర్షికి దానంగా ఇచ్చి మహేంద్రగిరిలో నివాసం అంతే అంతేకాకుండా పితృవాక్య పరిపాలకుడుగా తొలిగా కీర్తించబడినటువంటి వ్యక్తిగా పరశురామ అవతారం మనకి విఖ్యాతి చెందింది దానికి మెచ్చినటువంటి Sampai ఈయనకి చిరకాలం జీవించేటువంటి వరాన్ని ప్రసాదిస్తాడు అలాగా చిరంజీవిగా కూడా విఖ్యాతి చెందినటువంటి వ్యక్తి మనకి పరశురాముడు అంతేకాకుండా పాంచనాత్రాగమంలో భార్గవతంత్రం అనేటువంటి గొప్ప సంహిత ఉన్నది దాన్ని కూడా అనుగ్రహించినటువంటి వ్యక్తిగా మనకి పరశురాముడు కనిపిస్తాడు అటువంటి దివ్యమైనటువంటి పరశురామ రూపంలో ఈనాడు భద్రాచల రామచంద్రమూర్తి వైకుంఠ ఏకాదశి మహోత్సవాలలో భాగంగా ఆరవ రోజున దర్శనాన్ని కృపజేస్తున్నారు అటువంటి దివ్యమైనటువంటి పరశురాముణ్ణి దర్శించడం వల్ల సకల శుభాలు పొందుతారని అంతేకాకుండా శుక్రగ్రహ సంబంధమైనటువంటి బాధలు ఏవైనా ఉంటే అది పరశురాముణ్ణి ఆరాధించడం వల్ల తొలుగుతాయని మనకి జ్యోతిష్ శాస్త్రం చెబుతుంది అటువంటి దివ్యమైనటువంటి రూపాన్ని దర్శించి తరించవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్ thank